అందరికీ నమస్కారం. bhaskarkilli ఛానల్కి స్వాగతం. చిన్న సినిమా అయినా చక్కనైన సినిమా. ముప్పై ఐదు అంటే పాస్ మార్కులు అన్నమాట. తన కొడుక్కి మ్యాథ్స్ అంటే అదొక గందరగోళం. అందులో వచ్చే మార్కులు ఎప్పుడూ జీరోనే. పోనీ తనకి వచ్చే డౌట్స్ తీర్చడానికి టీచర్స్కి కూడా తీరిక లేదాయే. టెన్త్ ఫెయిల్ అయిన తన అమ్మ కష్టపడి తన అబ్బాయికి మ్యాథ్స్ చెప్పి ఎలా పాస్ చేయించింది అనేదే మిగతా కథ. అమ్మగా నివేదా థామస్ అద్భుతంగా నటించింది. ఒక బ్రాహ్మణ గృహిణి పాత్రలో జీవించిందనే చెప్పాలి. తన హావభావాలు నిజంగా అద్భుతం. పిల్లలను పేర్లతో కాక మార్కులతో పిలిచే సగటు టీచర్ పాత్రలో ప్రియదర్శి ఒదిగిపోయాడు. సగటు నాన్న పాత్రలో విశ్వదేవ్ బాగున్నాడు. చిన్న సినిమా అయినా మంచి నటులను ఎంచుకున్నారు. గౌతమి, భాగ్యరాజ్ లాంటి సీనియర్ నటులను పెట్టుకోవడం కూడా బాగుంది. ఫస్ట్ హాఫ్ అంతా డీసెంట్గా నడుస్తుంది. పిల్లల సమస్యలు, స్నేహం వంటి వాటిపైన కథ సాగుతుంది. సెకండ్ హాఫ్లో అసలు కథ మొదలవుతుంది. నివేద లైవ్ ఎగ్జాంపుల్స్తో తన పిల్లాడికి మ్యాథ్స్ చెప్పడం బాగుంది. అక్కడక్కడ హ్యూమర్ మాత్రమే కాదు, లైట్గా తగిలే ఎమోషన్స్ కూడా గుండెకి హత్తుకుంటాయి. చాలా సినిమాల్లో చిన్నపిల్లల తాలూకు స్టోరీ అయినా ఎక్కడో ఒక దగ్గర ఒక అమ్మాయి రోల్ పెట్టి ఆ పిల్లల మధ్య తొలి ప్రేమ లాంటి సన్నివేశాలు జొప్పించేస్తున్నారు ఈ మధ్య సినిమాల్లో లేదా వెబ్ సిరీస్లలో. ఇందులో పిల్లల మధ్య కేవలం స్నేహం వరకు మాత్రమే పెట్టడం కూడా చాలా బాగుంది. హిందుత్వం, ముఖ్యంగా బ్రాహ్మణత్వం అనగానే చాలా చెడుగాను లేదా ఇక్కడి సాంప్రదాయాలను ఎగతాళి చేయడం ప్రతి సినిమా వాళ్ళకి కూడా ఒక ఫ్యాషన్ అయిపోయింది. అలాంటిది ఈ సినిమాలో బ్రాహ్మణత్వాన్ని, సాంప్రదాయాలను చక్కగా చూపించారు. ఈ విషయంలో దర్శకుడు నందకిషోర్ని ఎంతైనా మెచ్చుకోవాలి. ఆ నేపథ్య సంగీతం ఎంత బాగుందని చక్కగా దేవుని కీర్తనలను బీజిఎంలో భలే కలిపాడు మ్యూజిక్ డైరెక్టర్ వివేక్ సాగర్. తిరుపతి ఎంత అందంగా ఉంటుందా, అసలు ఎప్పటికీ ఇక్కడే ఉండిపోతే ఎంత బాగుంటుందో కదా అని అనిపించేలా తిరుపతిని చూపించిన ఫోటోగ్రాఫర్ నికేత్ని మెచ్చుకొని తీరాల్సిందే. ఇది ఏ ఒక్కరి సినిమానో కాదు, దాదాపుగా ఇది అందరి సినిమా. మ్యాథ్స్ చేయడం రాక సతమతమయ్యే పిల్లలు దాదాపుగా ప్రతి ఇంట్లో ఉంటారు. వారికి మ్యాథ్స్ అర్థమయ్యేలా చెప్పే సొల్యూషన్ ఈ సినిమాలో అద్భుతంగా చూపించారు. కాకపోతే సినిమాలో కథనం అక్కడక్కడ స్లో అవుతూ ఉంటుంది. ఇదొక్కటే ఇందులోని మైనస్. ప్రతి ఒక్కరూ చూడాల్సిన సినిమా ఇది. ప్రతి ఫ్యామిలీ చూడాల్సిన సినిమా ఇది. అందరూ ఈ సినిమాని థియేటర్లో చూసి సినిమాని రక్షించండి. మరీ ముఖ్యంగా ఈ చిన్న సినిమాను బ్రతికించండి. Don't miss it.